ఒక విద్యా సంస్థ అంకిత భావంతో పనిచేసినప్పుడే అక్కడ విద్యార్థులు ఉన్నత పౌరులవుతారు. అలాంటి తిరుగులేని భరోసా తల్లిదండ్రులకు అందిస్తుంది విద్యా వికాస్. నిన్న ఐఐటి, నేడు ఎంసెట్లో గర్వించదగ్గ ర్యాంకులు సాధించింది విద్యా వికాస్. మీ పిల్లల బంగారు భవిష్యత్తుకై నేడే విద్యా వికాస్ను ఎంచుకోండి. విద్యా వికాస్ విద్యా సంస్థలు, జంగారెడ్డిగూడెం.
సాధారణ విద్యార్థులను సైతం అసాధారణ ఫలితాల సారథులుగా మార్చగలిగే విద్యా సంస్థగా పేరుగాంచిన జంగారెడ్డిగూడెం విద్యా వికాస్ విద్యా సంస్థ మరోమారు తన సత్తా చాటింది. ఏపీఈ ఏపీ సెట్ ఫలితాల్లో ఇంజనీరింగ్ విభాగంలో ఆర్ సుబ్రహ్మణ్యం రాష్ట్ర స్థాయిలో పదకొండు వందల ఇరవై తొమ్మిదవ ర్యాంకు, కె సతీష్ అర్జున్ రెండు వేల నూట డెబ్బై రెండవ ర్యాంకు, why అమృత రెండు వేల మూడు వందల తొంభై ఏడవ ర్యాంకును సాధించారు.
విద్యార్థులు ఎంతో ఆసక్తిగా ఎదురుచూస్తున్న ఆంధ్రప్రదేశ్ ఈఏపీసెట్ ఫలితాలు ఆదివారం విడుదలయ్యాయి. ఇంజనీరింగ్, ఫార్మసీ, వ్యవసాయ కోర్సుల్లో ప్రవేశాలకు నిర్వహించిన ap eapcet రెండు వేల ఇరవై ఐదు ఫలితాలలో జంగారెడ్డిగూడెం విద్యావికాస్ విద్యా సంస్థలు ప్రభంజనం సృష్టించిందని కళాశాల యాజమాన్యం వి శ్రీనివాసరావు, పి సతీషచంద్ తెలిపారు. పదమూడు మంది విద్యార్థులు పదివేల లోపు ర్యాంకులు సాధించి విజయబావుటా ఎగురవేసినట్లు తెలియజేశారు. ఈ సందర్భంగా సోమవారం కళాశాల ఆవరణలో సంబరాలు జరుపుకున్నారు. అత్యుత్తమ ర్యాంకులు సాధించిన విద్యార్థులను సత్కరించారు. అలాగే ఇంటర్మీడియట్ ఫలితాలలో మాలిని అనే విద్యార్థిని నాలుగు వందల డెబ్బైకి నాలుగు వందల అరవై ఎనిమిది మార్కులు సాధించి చరిత్ర సృష్టించింది. అదేవిధంగా అభిజ్ఞ అనే విద్యార్థిని నాలుగు వందల డెబ్బైకి నాలుగు వందల అరవై ఏడు మార్కులు సాధించినట్లు తెలిపారు. అత్యుత్తమ మార్కులు సాధించడం తమకెంతో సంతోషంగా ఉందని హర్షం వ్యక్తం చేశారు. ఇందుకు కృషి చేసిన ఉపాధ్యాయులకు, సహకరించిన తల్లిదండ్రులకు కృతజ్ఞతలు తెలిపారు. కార్యక్రమంలో వి ప్రసన్నలక్ష్మి, పి లక్ష్మీ ప్రసన్న, ఉపాధ్యాయులు, విద్యార్థుల తల్లిదండ్రులు పాల్గొన్నారు.
Good afternoon everyone. నా పేరు అమృత. నాకు three thousand one nought one nought four rank వచ్చింది. నే- ఈ ఈ ర్యాంక్కి మా పేరెంట్స్ అండ్ టీచర్సే కారణం. Thanks a lot for them. Thank you.
అందరికీ నమస్కారం. నా పేరు శ్రీహర్షిత పచ్చిపాల. నాకు ఎంసెట్లో రెండు వేల మూడు వందల తొంభై ఏడు two thousand three hundred and ninety seven rank వచ్చింది. నేను ఇక్కడ విద్యా వికాస్లో రీసెంట్గా ట్వెల్త్ స్టాండర్డ్ కంప్లీట్ చేశాను. ఈ ర్యాంక్కి నేను కంప్లీట్గా మా మేనేజ్మెంట్కి, మా పేరెంట్స్కి అండ్ నా ఫ్రెండ్స్కి డెడికేట్ చేస్తున్నాను.
నా పేరు నితీష్ అర్జున్. నేను ఏపీఎంసెట్ రిజల్ట్ ఏపీఎంసెట్లో two thousand one hundred seventy two rank వచ్చింది. దీనికి నేను విద్యా వికాస్ మేనేజ్మెంట్కి కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను.
సపోర్ట్ నాకు సపోర్ట్ చేసిన మా ఫ్యాకల్టీకి అండ్ మా పేరెంట్స్కి కూడా నేను ఎంతో thanks చెప్పుకుంటున్నాను.
నా పేరు సుబ్రహ్మణ్యం. నేను విద్యా వికాస్ కాలేజ్లో చదివాను. నిన్న రిలీజ్ అయిన ఏపీ ఈఎంఎస్ ఈఏపీసెట్ రిజల్ట్స్లో నాకు one thousand one hundred and twenty ninth rank రావడం జరిగింది. దీనికి కారణమైన మా టీచర్స్కి, మేనేజ్మెంట్కి అండ్ మా పేరెంట్స్కి నేను ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
నా పేరు జ్యోతి శ్రీనివాస్. నిన్న వచ్చిన ఏపీ ఎంసెట్ రిజల్ట్స్లో నాకు four thousand and seven thirty two rank వచ్చింది. దీనికి కారణమైన మా టీచర్స్, మేనేజ్మెంట్ అండ్ పేరెంట్స్కి నేను ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
Oh, run me up, I'm on the clock. Put me on top, everybody drop.